Hey hi hello friends, welcome back to our channel happy family niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల బాగుంటుంది వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. నిహారిక హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు మన ఛానల్లో ఏ వంటకం చేయబోతున్నాం అనేది నిహారిక అడిగి తెలుసుకుందాం. నిహారిక, మన ఛానల్లో చేయబోతున్న వంటకం ఏంటి?
ఎండి చేప వంకాయ వేసి పులుసు పెడుతున్నా.
ఆహా ఓహో, అలా అయితే మనం రైట్ సైడ్ ఒక లుక్ వేసుకోవాల్సిందే ఫ్రెండ్స్.
దానికి కావాల్సిన ఐటమ్స్:
వావ్, ఏయ్ ఏం రెడీ కావాలి
కూరకి
వంటకి? రెడీగా తనుజ కూర్చొని ఐటమ్స్ అని పెట్టుకోండి ఫ్రెండ్స్. అసలు ఏ ఐటమ్స్ కావాలి, ఈ వంకాయ ఎండు చేపకు కావాల్సిన ఐటమ్స్ ఏంటి అనేది ఇప్పుడు పెద్ద టెంకాయలు అడిగి తెలుసుకుందాం. పెద్ద టెంకాయలు
అర కేజీ వంకాయలు,
ఓకే, అది కూడా ఏ వంకాయలు?
బులి వంకాయలు,
వెరీ గుడ్, అర కేజీ బులుగు వంకాయలు.
మూడు టమోటాలు, రెండు ఎర్రగడ్డలు. డాడీ మూడు వేసుకోవాలి, రెండే ఉన్నాయి.
ఏంటి ఎర్రగడ్డలా? ఓకే
ఎండి చేపలు ఐదు, చింతపండు పెద్ద నిమ్మకాయ అంత సైజు,
ఓకే ఓకే. ఇదిగోండి ఫ్రెండ్స్, అంత సైజు తీసుకుంది. మా అమ్మ చెప్పినట్టు నిహారిక చేసింది, ఇప్పుడు నిహారిక చెప్పినట్టు తను చేస్తుంది అనమాట.
కరేపాకు రెండు రెమ్మలు.
ఓకే, లాస్ట్లో ఫినిషింగ్ టచ్ మర్చిపోయావా? నువ్వేందమ్మా బాక్స్ పట్టుకుని తిరుగుతున్నావు?
కొంచెం చేపలు ఐదేనా చూసావా
ఏం తీసుకోవాలి చెప్పు?
అయ్యే తీసుకునేది కాదు, అయ్యి మొత్తం అన్నీ ఎందుకు కలిపి పెడుతున్నావు? ఒకటి తీసుకునేదన్నా లైట్గా వేసేది ఫస్ట్.
ఇద్దు
బావా? అక్కడ చేపలు తప్పు చెప్పింది, ఆడ నాలుగే ఉండే చేపలు.
నాలుగు చేపలేనా? ఓకే, బై మిస్టేక్ ఫ్రెండ్స్, అలవాట్ల పొరపాటు, మీరు క్షమించవలసిందిగా కోరుచున్నాం. ఇప్పుడైతే ఆ చేపల పేరేంటి, అసలు ఈ ఎండి చేపలు రకాలేంటి చూసేద్దాం.
రెడీ. గురకలు,
అది పార.
పార,
ఈ పార, పారలు గురకలు ఉన్నాయి అంతే కదా.
గురకెన్నా ఇవి మిగతావి?
గురకలే అనింది చేపలు ఆమె.
ఆహా, ఈ కండ చేపలాగా ఉన్నట్టుందే.
ఇది పార.
ఈ మడుగు నాకు చూస్తుంటే ఫ్రెండ్స్ కానాగంతల్లాగా ఉన్నాయి చూడండి. పచ్చివి మధ్యకి కోసి ఉప్పు ఉప్పులో బాగా ఊరపెట్టినట్టున్నారు. కానాగంతలు రెండు ఉన్నాయి. తర్వాత వచ్చి ఇదిగోండి, ఇది జీటీ ఫిష్. జీటీ ఫిష్ అంటే పార్లు, చిన్నవన్నమాట. ఇది కూడా కానాగంతే, కానీ భలే టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్క ముక్క వేసుకున్న చాలు, కూర టేస్టే మారిపోద్ది. ఇప్పుడు ఈ బులుగు వంకాయలు కావాల్సిన సైజులో కట్ చేసుకొని, అట్లాగే ఎర్రగడ్డలు టమాటాలు కట్ చేసుకొని ఈ చేపలు కడగాలి నిహారిక.
రెడీ.
కడిగి
తడి కొద్దిసేపు నానబెట్టాలి చేపలు.
ఏది కూరలు వేసే ముందు అటైతే ఇప్పుడల్లా ఈ చేపలతో పని లేదు ఫ్రెండ్స్.
పర్లేదు.
ఈ టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి పచ్చిమిర్చి అవసరం లేదా?
ఆహా,
ఓకే, ఈ కూరకి పచ్చిమిర్చి అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ టమోటా, ఎర్రగడ్డ, వంకాయ ఈ మూడు కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలనేది తర్వాత చూద్దాం.
ఇప్పుడు వంకాయలు ఏమంటే కొద్దిగా పొడుగ్గా కట్ చేస్తుంది సన్నగా.
డాడీ
ఇప్పుడు ఎర్రగడ్డ కూడా సన్నగా కట్ చేసి పెట్టేసింది. తర్వాత టమోటా వచ్చేసి ఆ రౌండ్ తీసేసి నాలుగు పక్షాల కట్ చేసి పెట్టింది. ఎందుకంటే టమోటా పిసకాలి, కలుసుబడి చేయాలిగా, మరి చిన్న చిన్న ముక్కలు అవసరం లేదు.
ఓకే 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 నిహారికైతే కలుసుబాటు చేస్తుంది ఫ్రెండ్స్. కలుసుబాటు ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా ఈ వీడియో చూసేయండి మీరు. ఆ చెప్పమ్మా, దాని నుంచి ఏదో డాడీ డాడీ అంటున్నావు.
ఈ వంకాయలు కట్ చేసిన తర్వాత రంగు రాకుండా కొద్ది నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కట్ చేసుకున్న తర్వాత దీంట్లో వేసుకుంటే కలర్ లేకుండా ఉంటుంది,
ఓకే,
అమ్మా
ఏం కలర్ వస్తుంది?
ఎర్రగా వచ్చింది కలర్.
ఎర్రగా వస్తుందా?
కాదు కాదు రంగు కాదు ఫ్రెండ్స్, తన తెలీదు. అంటే కరుణ ఎక్కకుండా కొంచెం సాల్ట్ వేస్తే కరుణ ఎక్కకుండా వంకాయలు
ఆ కరుణ అంటే ఏ రంగులో వస్తుంది చెప్పు.
నల్లగా వస్తాయి.
అది కట్ చేసిన తర్వాత ఉప్పు నీళ్ళు లేకుంటే లైట్గా కొద్దిగా సాల్ట్ వేసి కానీ ఉప్పు నీళ్ళు వేస్తే ఎట్ట కోసిన వంకాయ అట్లాగే తెల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ లోపల, లేకపోతే బ్లాక్గా వచ్చేస్తుందని చెప్పాలి.
నల్ల
నువ్వు వంట నేర్పిస్తున్నావా లేకపోతే ఏం నేర్పిస్తున్నావు తనుజాకి?
చెప్తున్నావు
డాడీ డాడీ
ఓకే, ఇప్పుడు ఇంకొక ఆమె ఫ్రెండ్స్, జస్ట్ ఒక చిన్న బ్రేక్ తీసుకోండి. చిన్న టెంకాయ పిలుస్తుంది, పోయి వచ్చేస్తాను అక్కడ దాకా. నేను వచ్చే లోపల తనుజ ఈ వంకాయలు ఇదిగోండి సన్నగా ఇట్లా కట్ చేస్తుంది.
అమ్మా.
అదిగో నాలుగు పక్షాలుగా వస్తున్నా.
డాడీ
చిన్న టెంకాయలు బ్రేక్ అడిగాను రెండు వస్తున్నా
మళ్ళీ మజ్జిగ కట్ చేయి, అట్లా కట్
బొమ్మలు కూడా
అంతే.
చేసి మళ్ళీ మాట కాదు మజ్జిగ కట్ చేయి చెప్తా.
చూపియాలి ఫ్రెండ్స్కి.
ఇట్ట అడ్డం అడ్డం కట్ చేయి, అడ్డం కదా.
పులుసుకి ఇదిగోండి ఫ్రెండ్స్ ఈ విధంగా కట్ చేస్తుంది
ఇప్పుడు పొడుగ్గా కట్ చేయి.
అట్లా అన్నమాట. అది
ఇప్పుడు అది ఇంకో ముక్క కట్ చేయి, అవతలది ఇంకొక ముక్క.
మరీ లావు కాకుండా అమ్మ చెప్పేది ఒక రకమైన
పులుసు కదా అందుకోసం
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఏంటంటే ఎండు చేపలు, ఈ ఎండు చేపలు తినడం వల్ల ఉపయోగాలు, కాళ్ళు నొప్పులు ఉండవు ఎండు చేపలు తింటే మటుకు.
సమానంగా ఉండాలమ్మ ముక్కలా.
ఓకేనా?
రెడీ ఫ్రెండ్స్కి చూపి.
తనుజ
ఏంమా
ఫస్ట్ నుంచి చాలా ఉన్నాయి ఇంకా. ఇదొకటి, ఈ ఫ్లవర్ భలే ఉంది.
లేకుండా
అన్నీ నువ్వే చెప్పేస్తున్నావు కదరా, బాగుంది అది.
ఇదా చూడు, ఇదా ఇదా సార్ రెస్ట్ కొట్టాడు.
Okay, very good.
అక్కడ చూడయ్యా బాబా, ఒక్కసారి ఆ గోడ పైన చైతన్య బొమ్మలు వేసింది చూడు ఇటు పక్క.
అరే రే రే ఇల్లంతా ఇల్లు మొత్తం అతికిచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి బటర్ఫ్లై అంట. ఇంకో పక్కన ఎవరమ్మా?
చిన్న
అమ్మాయి
అమ్మాయి అంటే ఎవరు? చిన్న టెంకాయలా? వామ్మో మంత్రగత్తె. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ వంకాయలు నీట్ కట్ చేసుకుందాం.
చూపి నా బొమ్మలు చూపి నువ్వు.
సరే సరే.
అమ్మవారి తల్లి ఫ్లవర్ చూడు అట్టకి వెళ్ళిపోయింది.
అమ్మోరు తల్లి చాలా బాగా వేసారా.
ఇంకోటి లేదు లేదు.
ఇది ఇది
చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కానీ మన చిన్న టెంకాయలు వేసిన బొమ్మలు నచ్చినట్లయితే మీరు ఛానల్లోంచి గట్టిగా
డాడీ తనుజ ఫోన్ మా అదే వేరే ఫో ఫోన్ మాట్లాడుతుంది తనుజ, నేను వెనకాల నుంచి చేపట్టుకుంది అన్నాను.
అది ఫ్రెండ్స్, మీరు గట్టిగా తల మీద ముటుకేయండి చిన్న టెంకాయలకి.
ఇద్దామా ఇద్దండి. ఇంకటి ఇంకా రంగులే ఇటు
బాగుందమ్మా.
ఇద్ద ఇంకొకటి,
ఓకే, తను చెప్పేది కానీ మనం చెప్పేది ఉన్నదిగా. చాలా బాగుంది.
ఇంకొకటి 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 ఇంకొకటి.
ఓకేరా, వెరీ గుడ్ రా,
జడ వల్ల ఉంది అసలు.
సూపర్. బాగుందమ్మా. అంతేనా లాస్టా?
ఇది
డాడీ బొమ్మ ఎలా చేదనా
వద్దులేమ్మా. బాగుందమ్మా.
బావా? నీ బొమ్మ కూడా ఆడ వేసింది బావా, అడుగు.
వద్దు,
ఇద్దా.
ఇంకా ఎన్ని ఉన్నాయిరా చూపిరా తల్లి. అయిపోయాయి ఫ్రెండ్స్. ఓకే, చెప్పు అయితే మన వ్యూవర్స్కి ఏమైనా చెప్తావు నువ్వు?
ఇప్పుడు నేను ఈ బొమ్మ వేయబోతున్నా.
Very good. ఒకవేళ నచ్చితే ఏం చేయాలి, నచ్చకపోతే ఏం చేయాలి చెప్పావా?
నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
నచ్చకపోతే గట్టిగా మీరు మీ ఛానల్లోంచి ఒక ముటిక్క వేయండి కామెంట్ రూపాన, సరేనా? ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వంకాయలు అయితే ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్,
రెండు స్పూన్లు వేస్తా బావ, చిన్నది కదా స్పూను.
ఓకే రెండు స్పూన్లు. అలాగే మసాలా పెట్టలోంచి అర టీ స్పూను పసుపు, అదే చిన్న స్పూన్తో కారం ఒకటి, రెండు, మూడు, నాలుగు స్పూన్లు వేసింది ఫ్రెండ్స్. ఒకవేళ సరిపోకపోతే కూర మధ్యలో వేసుకోవచ్చు అనమాట, ఏం కాదు. ఇప్పుడు ఇదిగోండి ఎర్రగడ్డలు సన్నగా తరిగి పెట్టేస్తుంది కదా, కరివేపాకు అది తాలింపుకి. టమాటా ముక్కలు ఇలా కట్ చేసుకుంది కదా, ఈ టమాటా ముక్కలు పచ్చివి ఇప్పుడు ఇందులో పిసికేస్తుంది అనమాట. టమాటా ముక్క వరకే పిసికేస్తుంది ఫ్రెండ్స్. అట్లా మెత్తగా పిసికేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిసిపోయే విధంగా వంకాయ ముక్కలు, టమాటా పిసికింది, కారం, పసుపు, ఉప్పు అంత బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి.
తర్వాత ఆల్రెడీ మనం స్టార్టింగ్లో చింతపండు చూపించాం కదా, అందులో కొంచెం ఒక అరచెంబు వాటర్ పోసుకొని బాగా నానబెట్టేసింది ఫ్రెండ్స్. బాగా నానిపోయింది. ముందుగా నానబెట్టుకుంటే ఈ విధంగా నానిపోతుంది అనమాట. మనకి ఎక్కువ టైం తీసుకోవద్దు చింతపండు రసం రావడానికి బయటికి. అప్పటికప్పుడు నానబెట్టామంటే కొంచెం లేట్ అవుతుంది అనమాట, పులుసు సరిగ్గా రాదు. ఈ విధంగా పులుసు బాగా వచ్చిన తర్వాత ఒకసారి వడకట్టేసుకుందాం ఫ్రెండ్స్.
డాడీ welcoming.
అమ్మా ఒక్క నిమిషం నాయన, బ్రేక్ చెప్పలేదు ఇంకా. బ్రేక్ చెప్పినప్పుడు నీకు అక్కడికి వస్తా.
ఫ్రెండ్స్ కూడా చూడాలి.
ఓకే ఓకే. ఇందులో మళ్ళీ వాటర్ పోస్తావు నిహారిక,
ఇదో చింతపండు పులుసు ఇంకా ఉందిగా.
వచ్చింది ఇంకా దాంట్లో వాటర్ పోస్తావా?
ఉమ్.
ఆ చింతపండు పులుసు వచ్చేంతవరకు వాటర్ పోసుకోవాల్సిందే ఫ్రెండ్స్. అటు వాటర్ పోసుకుంటా ఉంటే మనకి ఇంకా అవసరం లేదనిపిస్తుంది అనమాట. ఉత్త పిప్పు ఉంటుంది, అప్పుడు పులుసు రాదు, అప్పుడు ఆపేయడమే.
ఉమ్.
ఆ మిగిలిన దాంట్లో మళ్ళీ నిహారిక ఒక అరచెంబు దాకా వాటర్ పోస్తుంది.
ఎక్కువ పోస్తే మళ్ళీ సరిపోదు, మీ వాటర్ ఎక్కువ అయిపోతాయి.
అవును, ఆ మిగిలిన రసం కూడా రసం తీసుకుని అందులో పోయేసుకుందాం అంతే. ఆ మిగిలిన దాంట్లో ఇంక పిప్పే అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కావాల్సింటే కొంచెం వాటర్ పోసుకుందాం, లేదంటే లేదు. నిహారిక పోసుకుంటావు ఇప్పుడు
పోస్తా,
చూసుకొని కలుపుకుంటూ, సరిపోకపోతే మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలి. చాలా చాలా సింపుల్ ఫ్రెండ్స్.
వాటర్ ఇంకా పడతాయి కదా.
ఆ మిగిలిన అరచెంబు నీళ్ళు కూడా పోయేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోద్ది.
అంతే, తిరగమాత పెట్టేసుకుంటే.
ఇప్పుడు వాటర్ సరిపోయాయి అనమాట. ఆ వంకాయలకి వాటర్కి అన్నిటికీ సరిపోయింది. ఇప్పుడైతే ఇంకా గ్యాస్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఫ్రెండ్స్ గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసి ఆ కళాయిలో మూడు స్పూన్లు ఆయిల్ పోసింది. వేడెక్కిన తర్వాత ఒక స్పూను తిరగమాత గింజలు వేసింది. ఇప్పుడు ఆ తిరగమాత గింజలు కూడా కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, కరివేపాకు అందులో వేసుకున్నాం. ఒకసారి ఎర్రగడ్డ ముక్కలు బాగా దోరగా వచ్చిన దాకా ఏం చేసుకుందాం. ఇది మాత్రం దోరగా వచ్చిన తర్వాత తాలింపు. ఇప్పుడు మనం కలుసుబాటు చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, వంకాయలు, చింతపండు పులుసు, టమోటా అవన్నీ, కారం, పసుపు, ఉప్పు. ఇప్పుడు అవన్నీ ఈ కళాయిలో పోసేసుకుందాం. తాలింపు మటుకు మీరు మాడబెట్టొద్దు. ఏ కూర అయినా సరే తాలింపు మాడిందంటే టేస్టే మారిపోద్ది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి అంతే. అంతే. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం.
అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ వంకాయలు ఈ పులుసు బాగా ఉడికేంత వరకు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, నిహారిక పొయ్యి మీద కలుసుబాటు ఉడికే లోపల తనుజాని ఈ చేపలు క్లీన్ చేయమని చెప్పింది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా ఈకలు తోకలు ఏమన్నా కడుపు పేగులు అట్లా ఉంటే తనుజ క్లీన్ చేస్తూ ఉంది. ఈ విధంగా నీట్గా చూసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే ఈ చేపలు పచ్చిగా తెచ్చేసి కట్ చేసేసి ఉప్పులు ఊరబెట్టేస్తారనమాట. మనం ఇట్లా కూర చేసుకునేటప్పుడు మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ తలకాయలు కట్ చేసి అట్లే కడుపులో ఆ పేగులు కూడా అట్లాగే ఉండిపోతాయి, అవి కూడా తీయేసుకోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది మనకి వంటకి. ఫ్రెండ్స్, పులుసు ఉడికిందో లేదో చూద్దాం. ఆహా, బాగా తెల్తా ఉంది. ఇప్పుడు ఈ సమయంలో మనం కడిగి పెట్టుకున్న ఈ చేప ముక్కలు అందులో వేసేద్దాం. ఈ చేప ఆ పులుసులో పడంగానే ఒక రకమైన స్మెల్ వస్తుంది. తర్వాత ఒక మూడు నిమిషాల పాటు మళ్ళీ ఉడికిద్దాం, అంతే. అంతకన్నా ఎక్కువ ఉడికించొద్దు. ఆ చేప ఊరిని ఉడికిపోద్ది అనమాట. ఆల్రెడీ ఈ వంకాయలు అందులో వేసిన ఆ పులుసు అన్నీ బాగా ఉడికాయి కాబట్టి ఇంకొక మూడు నిమిషాలు ఈ చేపలు పడిన తర్వాత అలా పొయ్యి మీద ఉంచేసాం అనుకోండి, అసలు వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడైతే ఆ మూడు నిమిషాల తర్వాత దించేసుకుందాం. ఈరోజు ఈ వంకాయ ఎండు చేప పులుసు టేస్ట్ చేయబోతున్నది ఎవరో తెలుసా? టాన్ టెరడాన్ టెరడన్ టెన్ టెన్ టెరడాన్. చిన్న టెంకాయలు
చిన్నది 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 చిన్నది.
ఏందిరా?
చిన్న చేప అంట.
అదే
తనకి ఇష్టం వచ్చింది.
ఇదేనా? ఇదేనా చిన్నది?
చూస్తే అంత పెద్దగా ఉంది.
అవ్వా
అది ఎంత లేదా, నీకు తిన్నంత వరకు తిను.
చిన్నదే బావది, చైతన్య అన్నట్టు.
చాలు.
ఆహా, స్మెల్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్. తనుజమ్మ అయితే నిద్రపోతూ ఉంది. ఇప్పుడు లేపామంటే ఇద్దామే, తనే లేస్తా అని చెప్పింది. అందుకోసం చైతన్య నేను ఉప్పు చూస్తానని చెప్పేసి అంటుంది. ఆహా,
చైతన్య నువ్వు తినిన తర్వాత కూర కావాలంటే అడుగు వేస్తా, సరేనా?
టైం అయితే ఎనిమిది అయింది ఫ్రెండ్స్. అందువల్ల ఒక పర్సన్ అవుట్ అయిపోయారు నిద్రలోకి.
తినిన తర్వాత మళ్ళీ వేసుకుని బువ్వా. ఏ తల్లి తిను, ఊదుకొని కాలుతుంది,
పగలు చూడట్టుంది.
వేడి వేడిగా తినాలి.
ఈ కూరలో మటుకు మీరు ఉప్పు ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఎందుకంటే అసలే అది ఉప్పు చేప. ఉప్పు ఎంత ఉప్పు కసింగా ఉంటుందంటే మీరు అసలు కూరలో ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు, మ్యాచ్ అయిపోద్ది. మనం తినేటప్పుడు ఆ చేప నంచుకునేటప్పుడు చాలా బాగుంటుంది.
ఓకే. ఆహా, కాలిపోతుంది.
ఊదుకుంటూ ఊదుకుంటూ తింటురా.
ఆ వంకాయ కూడా కలుపుకోరా, వంకాయ దెబ్బ కూడా బాగుంటుంది.
కాలిపోతుంది ఇది.
అవునా? సరే సరే, ఊదుకో, ఊదుకుంటా తిను. తిను, చల్లారిందా? అట్ట అట్ట ఊదుకుంటా. మెలికలు తిరిగిపోతున్నా ఏందిరా? అంటే బాగుందనే బాగాలేదన్నా మెలికలు తిరిగిపోతున్నా ఏంది?
చేయలేదు.
చేప రంచుకో, చేప కూడా కొంచెం అట్ట తిన్న ఇష్టం. అవి నువ్వు భయ భయపడాల్సిన అవసరం ఏం లేదు, ముళ్ళు గుచ్చుకుంటాయని. బాగా మెత్తగా నవ్వులు మింగు, సరేనా?
చేప ఎట్టుందో కూడా చెప్పాలి.
ఉప్పు కావాలా? అంటే చేప వరకు సరిపిల్ల ఉప్పు అంతా. అది
ఉప్పు చాలా తగ్గించాను బావా.
ఇంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు ఒక ముద్ద కలగ తినకపోతే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి నాకు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లల మటుకు వాళ్ళు తిన్నదాకా కష్టం, ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నారంటే ఆ టేస్ట్కి మనం చెప్పలే, ఇంకా మారన్న కూడా వాళ్ళే పెట్టించుకుంటారు. తినరా?
అన్నము కాలుతుంది కూర అన్నం
వంకాయ దెబ్బ కూడా అట్లా కలుపుకున్నామ్మా, ఆ వంకాయ దెబ్బ అత్తి అట్లా అన్నంలో అట్లా కలుపుకున్నాం అనుకో, ఆ వంకాయ దెబ్బకి ఆ అన్నానికి ఈ చేపకి మామూలుగా ఉండదు టేస్ట్.
పెట్టుకున్నట్లు పెట్టుకో.
అది వెరీ గుడ్. ఆ చేప కూడా ఆ కండల్లా ఆ కండ
ఇప్పుడు దీంట్లో మామిడికాయ కూడా ఉంటే పచ్చి మామిడికాయ చేసుకోవచ్చు, బాగుంటుంది.
అది ఎలా ఉందమ్మా తల్లి, ఎలా ఉంది?
Super.
అది ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో అయితే. ఇంకో రోజు మన ఛానల్లో ఇంకో వీడియోతో, ఇంకో వ్లాగ్తో, ఇంకో కుకింగ్ వీడియోతో, ఇంకో కుకింగ్ బ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Okay friends, bye. Tanujamma అయితే నిద్రపోతుంది, డిస్టర్బ్ చేయొద్దనింది, తనే లేచి తింటానింది, అందువల్ల తనుజమ్మని పడుకోమని చెప్పాను. నేనైతే ఇంక స్నానం చేసి నేను కూడా భోజనం చేయాలి. నిహారిక కోసం వెయిటింగ్, తనకు పూలు అయిపోతే ఇంక ఇద్దరం కలిసి తింటాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
బాయ్.